బయటకు వచ్చి నాకు అరే నేను ఇంకో హీరోలాగా కావాలని చెప్పేసి ఇట్లా వస్తారు. కానీ హీరోలు అందరూ ఏం చేస్తారు, ఏదో అవసరానికి వాడుకుంటారు. నిజంగా చెప్పాలంటే నిజంగా మహేష్ బాబు గారు అయితే మంచి కథ చూపించారు. ఇంతవరకు ఈ తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీ చరిత్రలో ఎవరు చూపించాలి అట్లాంటి సినిమా చూపించిండు అని చెప్పేసి నేను చెప్తున్నా. నిజంగా వివేక్ గారు అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే దద్దరిల్లు కొట్టిండు. ఇంకో డిఎస్పీ కనిపిస్తాడు మీకు, అంతలా బాగుంది. ప్రతి ఒక్కరు చిన్న నుంచి ముసలి వారికి చూసే సినిమా. ఇలాంటి మిస్ అయితే నిజంగా ఇది మీ కర్మ. ఏడిపించడం ఏందన్నా, సెకండ్ హాఫ్ మొత్తం ఏడ్చినామన్నా. ఎందుకనంటే దీంట్లో మా కథ ఉందన్నా, దీంట్లో మా కథ ఉంది. ఎందుకనంటే మేము హీరోలకు అభిమానించి మా పిల్లం పిల్లలకు కూడా తిండి పెట్టలేక మేము టికెట్లు పెట్టుకొని వస్తున్నాం థియేటర్కి. అట్లాంటిది ఈ హీరోలైనా ఎవరైనా సరే సినిమాలతో వ్యాపారం చేస్తారన్న. అట్లాంటి వాళ్ళకి ఇది మంచి సినిమా అని చెప్పే చెప్పుకోవచ్చు.
ఆల్రెడీ పూరి జగన్నాథ్ తీసిండు కదా, మళ్ళీ కొత్తగా ఏముంది సినిమా మీద సినిమా?
పూరి జగన్నాథ్ తీసింది ఒక 10% ఉంటే మహేష్ బాబు తీసింది ఒక 100% ఉంది. అర్థమవుతుందా? దానికి దీనికి డిఫరెన్స్ అది. సో ప్రతి ఒక్కరు హీరోలు కంపల్సరీ చూడాలి. అభిమానులు చూడకపోయినా ఇట్లాంటి సినిమా హీరోలు చూడాలి. నిజంగా చెప్తున్నా, నీ కథ ఒక డైలాగ్ కొడతాడు, నా కథకి హీరో మాత్రం సూర్య గారు అంటే ఉపేంద్ర గారు అని చెప్పేసి ఇట్లా అంటాడు. నిజంగా చెప్తున్నా, నా కథకి కొన్ని కోట్లాది మంది కథకి హీరోలే హీరో అని చెప్పుకోవడానికి ఈ సినిమా కరెక్ట్ అండ్ పర్ఫెక్ట్ అన్న. సినిమా చూస్తున్న కొద్దికి ఇంకా చూడాలనిపిస్తుంది అట్లాంటి సినిమా.